ఆ?
అయ్యా గడ్డాడు
ఇంకా ఐదు వేల మంది అన్న పాపవా.
తాత అయ్యా అయ్యా.
ఈ ఐఫోన్ లద్దు ఈ ఫోన్ లద్దు నాకు కాబట్టి అద్దు, కానీ ఐదు వేల మంది అన్న పాపం ఎక్కువ పెద్దది అద్దు నాకు.
ఎట్లా తాత మొక్కలు తాత మొక్కలు చూడే
వచ్చే నెల డబ్బులు అన్నాయి.
చూడు ఇక అయిపోయింది, ఇక ముఖం దాస్తాడు ఇక.
బాపు.
లేదు లేదు పంపుతాడు దాయాడు.
ఏ దాయ్
వచ్చే నెల డబ్బులు అన్నాయి మరి నాకు నాకు డబ్బులు ఇవ్వను బాపు, పైసలు ఇవ్వను.
ఆ? ఆ. మరి ఆ ఐదు వేలు అన్న ఒకటి రాదు.
అయ్యో
ఆ? ఈ పదివేలు వద్దు, హైలైట్ వద్దు, ఇంకా ఐదు వేల సెల్ అన్న ఒకటి పంపరాదు. ఐదు వేలు అన్న
నీ గడియారం ఉంది ఏర్పడు.
గడియారం ఉన్నదట, రాగా తెస్తాడులే గడియారం. ఆ? గడియారం రాకబాబు కానీ ఇప్పుడు సెల్ అయితే పంపరాదు, ఒక ఐదు వేలు అన్న కొట్టరాదు మీ మమ్మీకి.
ఐదు వేలు కట్టాలి పెద్ద చెల్లి.
ఇక ఎంతనన్నా ఆయన ఇష్టం, నీ ఇష్టంరా.
అయ్యో
ఇక నువ్వు ఈ పెద్దదంటే అలవాటు అలవాటే మూడేళ్ళ, ఇక నువ్వు అద్దు కానీ మాకు ఆ?
అరే ఆయన కీలు పడద్దా?
ఏ- రాకుండానే
ఆయన అత్త మంచిగుండు,
మాకు కూడా అట్లనే మరి.
అయిపోయా.
అలా చెల్లత్తలను వత్తలేడు.
వాళ్ళ చెల్లి అత్త అత్తడట.
చెల్లి వస్తే అన్న వస్తాడు, అన్న వస్తే చెల్లి వస్తుంది.
మనకు అట్లనే డాడీ.
మరి చెల్లె చదవాలి.
ఐదో
బూ- బూరు బాగానే పెంచాడు కదా మరి.
సెప్టెంబర్లో
సమ్మక్కకు
ఓయా బూరు బాగా పెంచాడు కదా. వచ్చినాక మేడారం తీస్తావా?
నీకు దసరా వరకు ఎట్లయితే ఎంత జుట్టు అయితే దసరా వరకు అట్లా అవుతాడు అట్నా?
దసరా
ఆ.
అట్లా అంత పొడుగుతోటి వస్తాడు అట్నా?
ఇక సిక్కేప్పుడు వాళ్ళే.
అంటే సమ్మక్క
ఇప్పుడు నువ్వు వచ్చే వరకు ఇక కటింగ్ చేపియావా?
డైరెక్ట్ సమ్మక్క పోన్రి.
ఆ, బబ్బులు ఆ? ఇక నువ్వు దసరా వరకు అది సిక్కే మూడు వాళ్ళే.
ఇక ముడతాడు ఏమవుతుంది? గల్ల సీరియల్లో ముడతాడా?
ఆ?
నాగమ్మ సీరియల్
చెప్పవా, నువ్వు వచ్చేదాకా వేస్తావు అట్లనే?
పిన్ని పెట్టిన పెట్టే
ఈ పండుగప్పుడు ఇయ్యం, పండుగప్పుడు ఇయ్యం బియ్యం, మీరు ఇస్తారు.
ఆ?
మీరు దసరాకి
ఆ, ఇంకా ఇంకా ఎనిమిది నెలలు కావాలి నువ్వు వచ్చే వరకు.
సంవత్సరం
ఆ? ఎనిమిది నెలల వరకు సిగ్గేప్పుడు వాళ్ళకే నువ్వు.
సీరియల్ నాగమ్మ సీరియల్ అత్తడు చూడు, వాడు గిట్టిన ముడతాడు ఇప్పుడు.
నీ ఫోటోలు చూసో ముద్దించుకుంటా అంది అమ్మమ్మ.
ఇప్పుడు నువ్వు నువ్వు ఎప్పుడు పంపుతానో చెప్పు పైసలు
ఓ ఇట్లా ఇట్లా ముద్దు. అరే వాని ఇద్దరు తింటాను కానీ
సెల్లుకు.
లక్ష రూపాయలు పంపి ఐఫోన్ కొంటాడు, ఐఫోన్ ఫిఫ్టీన్.
నువ్వుగా ఐదు వేలు పదివేలు అంటే కొట్టురా అమ్మకు, నాకు కొనిస్తుంది ఈడ.
గోసరే గోస్తా గోస్తా
అంత పెద్దది అద్దు, నీ
అరే
అవు తలకాయ
దండం
ఆడ ఎంత మంచిగా ఉంటే
కొడుకుంటా.
నీ దండం పెడతారా నాకు అంత పెద్దది అద్దు.
నీకు తెలుసా కదా?
ఐదు వేలు పదివేలతో కొను.
అరే ఈడ ఐదు ఈడ ఐదు వేలు ఉంటే ఆడ వెయ్యి రూపాయలు ఉంటుంది, తెలియదు.
నువ్వు సింగరేణి జాబ్ చేయలేదా?
చేసినా అయ్యో మనోడు
మనం ఏం చేసినావు?
సింగరేణి చదివాలి పైసలన్నీ ఏం చేసినావు మమ్మల్ని అడుగుతున్నావాను?
మమ్మల్ని అడుగుతావు అంటాడా?
అంటాడు ఆడ ఆ మాట, ఆడ అసలే ఆడడు.
అన్నాడు.
ఆడు ఆడు మీద మీద కొట్టుకుంటే మీరు ఎన్ని చెప్పినా ఆడడు ఆ మాట.
మళ్ళీ మళ్ళీ అయినా పోతాడు తెల్లగల్లు.
ఆ, ప-
పోనీ
ఓ అడుగు.
రేపు పోతాడు.
ఇక రేపు నాని నీ పైన ఆ చూపెట్టు అమ్మమ్మ కట, ఆ ఇల్లు అటు చూపెట్టు బయట.
రేపు పోతాడు.
ఇల్లు బయటనా? ఆ చెక్కలే. అగో
వాచి మంచిగా పట్టుకొస్తే పెట్టుకుందాం అని చూస్తే తాత వాచ్ లేదా సెల్లు లేదా.
ఆగో
అగు
చూడు
ఇల్లు ఇల్లు
ఇండ్లు
అబ్బు
ఆ, ఏంది ఒకటి రెండు మూడు.
అది నా ఇది అన్నది
ఆ? ఆ చెక్కలతోటే కడతారట.
చెక్కలే.
ఆ చెక్కలు కాదు, ఇటుక ఇటుక ఫస్ట్ ఇటుక పెట్టి పైన లోపల చెక్క.
వీడియో ఇస్తాను.
అయ్యా
మన లెక్కనే ఇక గుణ పెంకలు ఇల్లు లెక్కనే ఇక.
ఈ దసరాకే ఫిక్సా?
దసరాకి వస్తారట.
బాబులు ఇక దసరాకే ఫిక్స్డ్ అయినా ఇక వచ్చుడు. ఇక మధ్యలో వచ్చుడు లేదు ఇక. ఇక మీ చెల్లెను ఒక్కసారే.
ఇక వచ్చిన డబ్బులు అయితే మరి తాతయ్య ఇక సెల్ అన్న ఉందాం. వన్ మంత్లో పంపుతాడట పైసలు,
మరి ఆయన దగ్గర సెలవులు ఏం చేస్తాడు? కొన్ని
ఆహా కాదు పైసలట ఇంకో ఇంకా ఇంకా నెల వరం పంపుతాడట.
పైసలు పంపుతాడట నాకు.
మూడేళ్ళు ఇంకొక నెల అయితే నాలుగేళ్ళు పాటు ఇస్తాడ బట్టి నీ లంగపు కేశాలంటే లంగపు కేశాలా ఇవన్నీ.
కథ.
పిల్లని చూసిందట అమ్మమ్మ.
సరే
ఈ ఈ లంగపు గజాలు నువ్వు చేయొద్దు రాముగట. ఇది ఎవరి దగ్గర తీసిరా?
సింగరేణి సింగరేణి సింగరేణి
సింగరేణి అయితే ఎందుకు ఇంకా అయితే
ఆహా, అమ్మాయి ఎక్కడా?
సింగరేణి
సింగరేనట.
సింగరేణి పిల్లట మీ అమ్మమ్మ చూసిందట. చేసుకుంటావారా? నీ ఫోటో పంపుద్దట మరి.
పంపినా పంపినా ఆలోచన లేదు.
అద్దా ఎందుకు ఇరవై ఇరవై ఐదు ఉన్నావు ఇంకేమైతుందిరా?
అదా అయ్యా ఇరవై ఐదు నువ్వు. అయ్యా ఏ పిల్ల బాబు సౌండ్.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల దాపుడు
అరే మళ్ళీ రావే సంబంధాలు మళ్ళీ రావు నాని.
పట్టు చీర కట్టుకొని అమ్మమ్మ, నువ్వు బట్టలు తాత ఓ దోతి కట్టుకొని ఇక వాచ్ పెట్టుకొని సెల్లుగా పెట్టుకొని ఇక నీ పెళ్ళికి.
ఆ పెట్టుకొని కళ్ళం పెట్టుకొని తిన్నావానే? తినలేదు తినలేదా?
ఇప్పుడు అయితే తినే
ఇంటికి రాడా?
పని ఉన్నది. బయట పోతే ఆ పని
వాడు ఇరవై ఎనిమిది నెలల దాకా చేసుకోవడట ఏడు ఈ అక్క వాడు చేసుకో అది.
ఇది చేసుకోడట, ఇరవై ఏళ్ళ దాకా చేసుకోడట.
ఆహా, తిరుపతి బాబాకి ఎప్పుడు చేసినావు అప్పుడే చేసుకుంటా అంటాడు.
అవునా?
ఏమన్నా అంటే
ఐఫోన్ ఐఫోన్ పంపి.
ఐఫోనా పదివేలకు వస్తుందా?
ఆ, లక్ష యాభై లక్ష ఎనభై ఉన్నది ఐఫోను.
ఐఫోన్ గీనకెందుకు, పదివేలు అయితే చాలు.
ఏం కాదు, ఐదు మాకు పదివేలు అయితే కథమే ఇక నేను
అరే పదివేలు ఎందుకు తాత?
పదివేలు అయితేనే ఏ వెయ్యి సార్లు చెప్పుకుంటాడు అందరికి. ఇంకా
ఈ అక్క మొత్తం మందికి ఈ బనీళ్ళకే చెప్పుకుంటాను అందరితో.
ఇంకా
ఐదు వేలు పెట్టి గడియారం కొన్నాడట, గోల్డ్ కలర్ గోల్డ్ కలర్.
ఉన్నదట అక్కడ రాంగ తెత్తట
అబ్బో బంగారు.
ఇక అది
ఇక సెల్లు
ఇంకా ఏ ఇక తా తాత కడేము ఈ ఉంగరాలు సాయం పెట్టుకుంటాడు, గోసులు అనుకుంటూ నడుపుతాడు. ఇక పప్పులు పెట్టి
కాదా, ఎవడన్నా చూ- నువ్వు ఫోన్ ఫోన్ తెచ్చినప్పుడు ఎవడన్నా చూస్తే కాదు ఇక.
ఖాతమే నిన్నే.
అవుట్.
కాతావు
కొంచెం డ్రింక్ ఎక్కువైతే సెల్లు పోతుంది.
కాదు
కాదు.
చెప్పపోతు
ఈ గడి ఆరబోతుంది.
కాదు, అవుట్.
లక్కీ
అగో
లక్కీ.
అయ్యో మా
లక్కీ ఏమన్నాడు?
హలో,
ఏమంటాడు లక్కీ?
ఏ ఇట్రా ఇట్రా
తాత కొంచెం డ్రింక్ ఎక్కువైతే నీ సెల్లు పోతుంది, నీ వాచ్ పోతుంది అని చెప్తాడు.
ఇంకెక్కువ ఎంత ఇస్తారా? చెల్లు చెల్లియా
ఏ లూసి,
ఇరా
గడియారం పెట్ట. ఏ గదగానే ఆగాడు ఇక్కడ
ఎందుకు ఏమంటాడు?
కొట్టిండా లక్కీ?
ఏ లక్కీ ఏమంటాడు? వద్దు వద్దు పడుకో ఇక పడుకో.
ఎవరెవరు ఉన్నారు?
ఇగో తాత, ఓ మమ్మీ, నేను,
మేమే ఇక ఎవరున్నాం?
అగో మీ
డాడీ.
మీ డాడీ, నందు, ఓ లక్కీ,
ఇగో మీ అగో
అగో మీ చెల్లె
ఏయ్
అగో ఏయ్
ఉన్నాం.
అగో అది మొరుగుతాంది మీ
ఏం కూర నాని వాళ్ళ?
పిన్నేతావు పిన్నేదా?
అగో
ఏం కూర?
ఏం కూరే? బిర్యానీ అట.
బిర్యానా? చెల్లె వాళ్ళు కూడా బిర్యానీ అలా.
ఏంది ఏం బిర్యానీ అన్నదే?
దా ఏ
ఏం బిర్యానీ అన్నది?
బో బోన్ బోన్ బిర్యానీ అన్నది.
బోన్
బోన్లెస్.
వెజ్ పులావ్, చికెన్ పులావ్ కావచ్చు.
చికెన్ పులావ్.
చికెన్ పులావ్ అట చెల్లది.
ఆడ బాస్మతి రైసే.
చెల్లె అట చికెన్ పులావ్ అట.
అక్కడ పోతే మనం తినలేం.
ఆకలి మస్తు అవుతుందట.
అది జస్ట్ పోయినా ఊకే తింటే. తాత, నువ్వు లండన్ కానీ పోయినా అనుకో, ఆడ అన్నం నువ్వైతే తినలేవు.
అంతే.
ఇంత ఇంత దొడ్డు ఉంటది బాస్మతి రైస్.
ఏ మా
బి బిర్యానీ వేసుకో.
లక్కీ ఇప్పుడు బియ్యం పెడతాను.
ఇక తాత ఎప్పుడు పోవాలి లండన్కు?
నేను పోవాలి.
ఓ
తాత ఎప్పుడు పోతే లండన్కు?
ఏమున్నది, పది నిమిషాలు చాలు ఇప్పుడు.
ఓ లక్కీ బియ్యం పెట్టానా?
పైసలు కావద్దా? లక్ష రూపాయలు.
కాదు అన్నయ్యకు పెళ్ళి
లక్షనా? మూడు వేలు చాలు లండన్ కి.
కాదు, బబ్బులైన పెళ్ళి అయితే వాళ్ళ పిల్లలు పుడితే పోతాడు. ఇద్దరు పోయి ఆడ ఊకొని వండుకుంటూ పెట్టుకుంటూ వస్తూ ఉంటారు.
పోతాడు. అవో గంత బతుకుతాం.
లక్ష రూపాయలు అంట, లక్ష.
ఎందుకు బతికరే?
నీ పెళ్ళైనాక నీ భార్యని తీసుకొని తాత నేను వస్తాం లండన్కు.
ఈ రెండు వేలకే ఇక్కడ నుంచి బెంగళూరు పోతాను.
పెళ్ళయ్యాక.
నీ పెళ్ళైనాకనట నీ కొడుకు బిడ్డ పుడితే పట్టుకొని ఉంటాడు అక్కడ లండన్లో.
నీకు పట్టుకొని ఉంటాం లండన్లో.
మేము రాము ఇక డాడీ నేను అమ్మమ్మను తాత వస్తారు.
అబ్బో, ఎవరి దాకా బతుకుతావు నాయన?
ఆ? ఏమున్నది?
ఎందుకు బతకరే?
ఏమో, అందుకనే ఇప్పుడు చేసుకుంటే చెప్పిన పుడతారు
నీ ఎగరాన్ని చేసుకోమంటా వాడిని?
నాని.
నీ అవ్వ మన ఎగరాన్ని వాడు చేసుకుంటాడా?
చేసుకో. బియ్యం పెడతావా?
పెడతా.
ఇప్పుడు తినచ్చిండ్రా?